Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనం ప్రెసెంట్ Siri Collections అనమాట ఇక్కడైతే ఉన్నాము. ఇంటిలోనే వీళ్ళు శారీస్ అనేది సేల్ చేస్తుంటారు. ప్రెసెంట్ అయితే మనకి వరలక్ష్మి వ్రతం ఈ విధంగా ఫెస్టివల్స్ అయితే ఉన్నాయి. వీళ్ళు ఫెస్టివల్ ఆఫర్స్ అయితే స్టార్టింగ్ 10 మెంబర్స్కి 10% వరకు డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇవి స్టార్టింగ్ మీకు 1400 రూపీస్ నుంచి వస్తాయి. లేట్ చేయకుండా డీటెయిల్స్ అంతా మీకు వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's go. ఇంకా ఇవ్వండి, స్టార్టింగ్ అయితే ఇక్కడ 1400 రూపీస్ అనమాట. చాలా క్వాలిటీ ఉంటాయి, మంచి డిజైన్స్. దీంట్లో మీకు కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ మీకు 1400 రూపీస్. ఇంకా చాలా ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ అయితే 1400, all over India free shipping. ఇక శారీ అయితే ఓపెన్ చేద్దాం ఒకటి. ఇదంతా డిజైన్ చూడండి, ఫ్లవర్స్ మీకు తీగలు తీగలుగా చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. మీకు శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది అనమాట. డిజైన్ మొత్తం ఈ విధంగా వస్తుంది. బార్డర్ కూడా చూడొచ్చు, ఎక్సలెంట్గా అయితే ఉంది. కలర్ కాంబినేషన్స్ ఈ విధంగా అయితే ఉంది. ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ వచ్చింది. ఓన్లీ 1400 రూపీస్. పళ్ళు చూడండి ఎంత బాగుంది, చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది అనమాట. సింగిల్ శారీ కూడా మీకైతే ఆల్ ఓవర్ ఇండియా పంపిస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఫ్రీ. 10% డిస్కౌంట్ స్టార్టింగ్ ఉన్న వాళ్ళకి 10 మెంబర్స్కి మాత్రమే. అయితే మీరు గుర్తుపెట్టుకోండి, వెంటనే పర్చేజ్ చేస్తే మీకు బెటర్ అనమాట. ఈ విధంగా మంచి ఎక్సలెంట్ శారీస్ అయితే ఉన్నాయి. ఇవి నెక్స్ట్ డిజైన్స్. ఇందులో మీకు కలర్ కోడ్ ఉంటుంది అనమాట. దీంట్లో కలర్స్ కూడా మీకు అవైలబుల్ ఉంటాయి. డిజైన్ కోటి చూడండి, ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. అన్ని మంచి లేటెస్ట్ డిజైన్స్. ప్రెసెంట్ అయితే మార్కెట్లో ఇంకా రిలీజ్ కాలేదు. మన సిరి కలెక్షన్లు అయితే ఉన్నాయి. ఓన్లీ ఇవి 1600 రూపాయలు మాత్రమే. మీకు షిప్పింగ్ కూడా ప్రతి దాని మీద స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి, దీని మీద అంతా మీకు ఫ్లవర్స్ అయితే కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా అయితే ఉంది. ఇది వచ్చేసి పళ్ళు, చిన్న చిన్న బుట్టాస్ అయితే వచ్చాయి. ఇది వచ్చేసి మీకు ఎడ్జ్ వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్, చిన్న చిన్న బుట్టాస్ అయితే వచ్చాయి. శారీ మొత్తం చూడండి ఈ విధంగా అయితే ఉంది. ఓన్లీ 1600 రూపాయలు. క్వాలిటీ అయితే భలే ఉందండి. శారీ మొత్తం చూడండి, ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా అయితే ఉంది. దీంట్లో అయితే మీకు కలర్స్ అయితే చాలా ఉన్నాయి అవైలబుల్. ఒకసారి అయితే కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇంకా వాట్సాప్ కూడా మీకు కావాల్సింటే ఈ ఇందులో ఏదైనా సరే ఒకసారి సెండ్ చేశారంటే మీకు కలర్స్ అందులో ఏవేవి ఉన్నాయో అన్నీ సెండ్ చేస్తారనమాట, ఫొటోస్. ఇంకా సేమ్ యాజ్ it is అదే విధంగా అయితే ఉంటాయి. ఓన్లీ 1600 రూపాయలు. ఇందులో ఏ శారీ అయినా సరే దీంట్లో ప్రతి ఒక్క దాంట్లో మీకు కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి ఎడ్జ్ వస్తుందండి. ఇంకా శారీ చూడండి ఈ విధంగా ఉంది. ఆల్ ఓవర్ మీకు ఎక్సలెంట్గా అయితే కనిపిస్తుంది అనమాట. చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయి శారీస్. ఇంకా బార్డర్ చూడండి, మీకు మ్యాంగోస్ చాలా ఎక్సలెంట్గా అయితే ఇవ్వడం జరిగింది. డిజైన్ చాలా బాగుంటుంది చూడనీకి. ఓన్లీ ఇవన్నీ మీకు 1600 రూపాయలు మాత్రమే, 1600 రూపీస్. 10 మెంబర్స్కి మాత్రమే ఆఫర్ అనమాట. 10% డిస్కౌంట్ ఇస్తున్నారు. ఎవరైతే మిస్ చేసుకోవద్దండి. కానీ మీకు సెల్ఫ్ కలర్స్ అయితే వస్తాయన్నమాట.
ఇది వచ్చేసి మీకు ఓన్లీ 1750 రూపాయలు మాత్రమే. మొత్తం సెల్ఫ్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇంకా ఇది వచ్చేసి బ్లౌజ్. మీకు చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ ఎక్సలెంట్గా అయితే కనిపిస్తాయి. ఎవరన్నా మ్యారేజ్కి శారీస్ పర్చేస్ చేయలేని వాళ్ళకి, తక్కువ ప్రైస్లో శారీస్ తీసుకుందాం అనుకునే వాళ్ళకి బెటర్గా అయితే ఉంటుంది. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి చాలా గ్రాండ్గా అయితే కనిపిస్తాయి అన్నమాట. ఓన్లీ 1750 రూపాయలు మాత్రమే. బ్రైడల్ కలెక్షన్స్ కోసం ఎదురు చూసే వాళ్ళకి తక్కువ బడ్జెట్లో ఇవి చాలా బాగుంటాయండి. మీకు డిజైన్స్ కూడా మంచి ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. ఇంకా మీకు ఇందులో కలర్స్ కూడా ఇంకా చాలా ఉన్నాయి. ఇవే కాకుండా మీకు పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది. ఇంకా దీంట్లో కలర్స్ చూడండి, ఇంకా మోర్ అయితే ఉన్నాయన్నమాట, ఎక్కువగానే ఉన్నాయి కలర్స్. మీరు ఒకసారి వాట్సాప్ కానీ వీడియో కాల్ ద్వారా కానీ లేదంటే ఇక్కడ వచ్చి విజిట్ చేయడం ద్వారా కానీ మీరైతే ఇంకా చూడొచ్చు అనమాట. మంచి కలెక్షన్స్. ఓన్లీ 1750 ఫ్రీ షిప్పింగ్. ఇంకా వచ్చేసి ఇవి నెక్స్ట్ కలెక్షన్స్ అండి. దీంట్లో మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి, చాలా బాగుంటాయి. ప్యారెట్స్, ఇది వచ్చేసి మ్యాంగో ఫ్లవర్స్, ఇది వచ్చేసి లీవ్స్. కలర్ కాంబినేషన్లో మీకు మంచి డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి 2200 మాత్రమే. డిజైన్ అంతా మీకు ఆల్ ఓవర్ శారీకి ఇదే విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుంది. చిన్న చిన్న బుట్టాస్ అయితే రావడం జరిగింది. చాలా మంచి డిజైన్స్ అయితే వీళ్ళ దగ్గర అయితే లభిస్తాయండి మీకు. మీరు ఏమన్నా బల్క్లో తీసుకోవాలన్నా కూడా తక్కువ ప్రైస్లో ధర్మవరంలో అయితే ఇస్తున్నారు. చూడండి, ఆల్ ఓవర్ శారీకి అయితే ఇదే విధంగా డిజైన్ ఉంది. ఇంకా బార్డర్ కూడా మీరు చూడొచ్చు, కింద ఎక్సలెంట్గా అయితే కనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందన్నమాట. ఓన్లీ 2200 ఫ్రీ షిప్పింగ్. చూడండి, పెద్ద పళ్ళు అయితే ఇవ్వడం జరిగింది దీనికి. ఈ విధంగా మంచి మంచి శారీస్ ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. Siri Collections ధర్మవరంలో ఉందండి. అడ్రస్ వచ్చేసరికి కేశవానగర్ ధర్మవరంలో ఉంటుంది. కింద లొకేషన్ కూడా మీకు పిన్ చేస్తాను కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో. మీరు డైరెక్ట్గా అయితే ఇక్కడికి రావచ్చు. ఇంటిలోనే సేల్ చేస్తారు కాబట్టి మీకు చాలా తక్కువ ప్రైస్కి ఇస్తారు. ఎందుకంటే వీళ్ళకి మెయింటెనెన్స్ అనేది జీరో అయితే మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీకు మంచి తక్కువ ప్రైస్కి ప్రజెంట్ ఫెస్టివల్ ఆఫర్స్ కూడా ఉన్నాయి కాబట్టి స్టార్టింగ్ పర్చేస్ చేసిన వాళ్ళకి 10% డిస్కౌంట్ ఇస్తున్నారు. లేట్ చేద్దాం. ఈ కలెక్షన్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. ప్రెసెంట్ వీడియో లెంత్ అవుతుంది అనేసి కొంచెం షార్ట్లోనే ముగించడం అయితే జరుగుతుంది. స్టార్టింగ్ అయితే మీకు 1400 రూపీస్ నుంచి ఇక్కడ 10,000, 11,000 ఈ మేరకు వరకు మీకు శారీస్ అయితే అది కూడా తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు కాబట్టి ఆ ప్రైస్ అయితే వస్తాయన్నమాట. బ్రైడల్ కలెక్షన్స్ నార్మల్గా ఈ విధంగా మీకు సెల్ఫ్ కలర్స్ ఎక్సలెంట్ డిజైన్స్ అయితే లభిస్తున్నాయి. ఇంకా పట్టు ఉంటాయి, పవర్లూమ్ ఉంటాయి అన్నమాట. ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇది వచ్చేసి 1400 నుంచి మీకు స్టార్ట్ అవుతాయి. ప్రెసెంట్ అయితే 10 మెంబర్స్కి స్టార్టింగ్ పర్చేస్ చేసిన వాళ్ళకి 10% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. ఇంత మంచి ఆఫర్ ఇస్తున్నారు. వెంటనే అయితే మన సిరి కలెక్షన్స్ని విజిట్ చేయండి, అలానే కాల్ చేయండి. లొకేషన్ అయితే కేశవనగర్ అనమాట. ఓకే, ఇక్కడికి వచ్చి ఫోన్ చేసినా కూడా వీళ్ళు వచ్చి రిసీవ్ చేసుకుంటారు. ఈ విధంగా మంచి లేటెస్ట్ డిజైన్స్ మీకు కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్లో మంచి ఎక్సలెంట్ డిజైన్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకా షిప్పింగ్ అయితే ఫ్రీగా కల్పిస్తున్నారండి. All over India free shipping. Late చేయకుండా ఇటువంటి మంచి ఆఫర్స్ని మిస్ చేసుకోవద్దండి. జీరో మెయింటెనెన్స్ వల్ల తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు. ఓకే, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.